ఎంపీ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ తరఫున బైరెడ్డి శబరి గారు పోటీ చేస్తున్నారు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏరి కోరి రెండవసారి పోచా బ్రహ్మానందరెడ్డి గారికి మళ్ళీ ఇక్కడ నంద్యాల పార్లమెంటులో టికెట్ ఇచ్చారు. సరే, మరి పోచా బ్రహ్మానందరెడ్డి గారు నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడినారు. నేను అసలు కల్తీ విత్తనాలను చేస్తున్నామని అన్నారు. దాని మీద ఆధారాలు ఉంటే నేను పోటీ నుంచి విరమించుకుంటా అని చెప్పి ఆయన. ఇప్పుడు ముఖ్యంగా నేను ఆయనను తీసుకెళ్ళి, అయితే గన్మ్యాన్లు కానీ సెక్యూరిటీ కానీ ఎవరు ఉండకూడదు, తీసుకెళ్ళి ఒక ఊర్లో నిలబెడితే ఆయన ఫలానా ఎంపీ పోచా బ్రహ్మానందరెడ్డి అని గుర్తిస్తే ఏ ఊర్లోనైనా మేం పోటీ నుంచి విరమించుకుంటాం. నువ్వు ఏ గ్రామంలోనైనా మీరే చూస్ చేసుకోండి, ఈయన ఫలానా నంద్యాల ఎంపీ అని గుర్తించి ఇదిగో ఈయన పోచా బ్రహ్మానందరెడ్డి అని చెప్పి గుర్తించగలిగితే నంద్యాల పార్లమెంటు 7 సెగ్మెంట్స్లో, 7 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో ఏ పల్లెనైనా ఏ టౌన్లోనైనా ఆయనను తీసుకెళ్తే గన్మ్యాన్లు గిన్మ్యాన్లు ఏది లేకుండా పోవాలా. పోతే ఆయనను గుర్తుపడితే మేము మానుకుంటాం పోటీలో నుంచి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల ప్రాంతంలో ఉన్న రైతులు దేవుళ్లతో సమానం. వాళ్ళు రైతులే దేవుళ్ళు, కష్టపడుతున్నారు, ఎండినా పండినా అప్పుల పాలైనా వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నారు. అటువంటి దేవుళ్ళు వాళ్ళు, ఈ దేశంలో వాళ్ళే దేవుళ్ళు. ఈరోజు అనేక రకాలుగా అనేక రకాలైన సీడ్స్ అంతా ఫేక్ సీడ్స్ సప్లై చేయడం, చాలామంది ప్రాణాలు కోల్పోయినారు. ఈరోజు ఈ సామ్రాజ్యాన్ని విస్తరించారు ఎక్కడెక్కడో ఏ రాష్ట్రాలకు. మీరు ఏం చేశారో చెప్పండి.
మీరు పార్లమెంటు మెంబర్గా గాలిలో కొట్టుకొచ్చారు, పెద్ద గాలి సునామీ మాదిరిగా కొట్టింది ఆ గాలి, దాంట్లో కొట్టుకొస్తేవి నువ్వు, కొట్టుకొని పార్లమెంట్ మెంబర్ అయినావు. అయిన తర్వాత నువ్వు చేసింది ఏంటి? ఈరోజు ఉయ్యాలవాడ మండలం, తన సొంత మండలంలో తాగేదానికి నీళ్లు లేవు, దాని మీద మాట్లాడడు. ఈ గోడౌన్లలో యాక్సిస్ బ్యాంకు తర్వాత కేవీబీలో ఆ రైతులు పెట్టుకున్న సరుకుకు లోన్లు వాళ్ళ ద్వారా ఇప్పించి కమిషన్ 1.5% కలెక్ట్ చేసుకున్నాడు. ఇదే రైతుల, ఈ రైతు దేవుళ్ళన మోసం చేసేది, రైతు దేవుళ్ళక అన్న డబ్బులు గుంజుకునేది, రైతు దేవుళ్ళక మీరు కల్తీ విత్తనాలు సప్లై చేసేది. నిర్దాక్షిణ్యంగా వీళ్ళు డబ్బులు రావాలి తప్ప రైతు ఏమన్నా సావని కాక, రైతులు ఏమన్నా నాశనం కాని కాక మేము డబ్బు సంపాదించుకోవాలా. నంద్యాల పట్టణంలో 5 రోజులు, 7 రోజులు, 8 రోజులకు నీళ్ళు వస్తున్నాయి. దీనికి మళ్ళీ కథ అల్లి వెలుగోడు రిజర్వాయర్ నుంచి ఇక్కడ తీసుకొస్తున్నాము, ఇక్కడ నించుతామని. ఆడ మోటార్లు లేవు, ఏమి అన్ని పచ్చి అబద్ధాలు. పూత రాదు, పిందె రాదు, పిందె వచ్చినా రాలిపోతుంది. ఇటువంటి విత్తనాలు వేసి నాశనం అయిపోయారు. దాని మీద ఎంత అజిటేషన్స్ జరిగినాయి. నకిలీ విత్తనాలను అడ్డుకోలేరా? ఇవన్నీ ఎన్ని ఉన్నాయండి. ఆయన ఆఫీస్ నుంచి ఉయ్యాలవాడకు ఆడికి పోవాలంటే కోయిలకుంట్ల రోడ్డు, ఆ రోడ్డు మీద పోడు, చక్కగా నేషనల్ హైవే మీద పోతాడు. పోయి ఆడి నుంచి అట్లా ఉయ్యాలవాడకు పోతాడు, ఆడ ఆలగడ్డ కాడ. ఇవన్నీ కూడా నువ్వు అంత తిరిగి తెలుసుకోలేవు. నువ్వు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని పెట్టలేకపోతే మీరు ఈరోజు మున్సిపాలిటీది కూడా కొట్టేశారు వీళ్ళు. మున్సిపాలిటీకి సంబంధించింది వేరే వాళ్ళ పేరు మీద స్థలాన్ని రిజిస్టర్ చేశారు. ఎంపీ పోచా జాడెక్కడ? దీనికి సమాధానం చెప్పండి. నేను చెప్పేది కాదు, ఇవన్నీ పోయినాయి, ప్రజల్లోకి పోయినాయి. నీ జాడెక్కడ? మాకు ఒక్కటే అయ్యా, ఇవన్నీ వద్దు. నిన్ను మేము ఏ ఊర్లోనో ఒక ఊర్లో పోయి నిలబెడతాము, గన్మ్యాన్ గిన్మ్యాన్ ఉండకూడదు. నిన్ను గుర్తుపడితే నీ కాళ్ళ కింద దూరుతాం, ఆడనే దూరుతా, పోటీ నుంచి కూడా విరమించుకుంటాం గుర్తుపడితే. ఇట్లాంటి ప్రజాప్రతినిధి ఎందుకయ్యా? ప్రజల కోసం ఉండాలా కానీ ప్రజల ఓట్లతో ఎన్నికైనటువంటి వీళ్ళు గుర్తుపట్టలేని పరిస్థితి ఉంటే ఎప్పుడే న్యాయం జరిగేది?